ఇది వచ్చేసి మనకి చెక్స్ త్రీ జిప్స్ అయితే ఉన్నాయి. సెంటర్లో ఒకటి అండ్ టూ సైడ్స్కి ఒక్కొక్కటి ఉంది. అండ్ మనకైతే ఇది చాలా చాలా లెంతీగా అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఉంది కదా ఈ స్పేస్, అంత వెడల్పు మొత్తం అంత ఉంటుంది. ఇదిగోండి, లోపల స్పేస్ అయితే ఎక్కువ ఉంటుంది. అండ్ మనం ఇందులో కూడా ఫోన్ అయితే వేసేసుకోవచ్చు. ఈ ముందల దాంట్లో కూడా ఫోన్ అయితే వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ అమ్మిందండి మనము, త్రీ ఎయిటీ రూపీస్ అమ్మింది. ఇదిగోండి, ఫోన్ ఫోన్ పట్టంగా కూడా చాలా స్పేస్ అయితే ఉంటుంది. అంటే మీకు లైవ్లో అమ్మో చాలా పెద్దగా ఉంది అని అర్థం చేసుకుంటారనేసి నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఫోర్ త్రీ ఎయిటీ రూపీస్ అమ్మిన పర్స్ ఇది ఇప్పుడు నేను టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వన్, ఇందులో నేను గోల్డ్ కలర్ చూపించాను కదా ఇందాక, అందులోదే సేమ్ బ్లాక్ అండి. ఎంత పెట్టినా మళ్ళీ వేలు ఇది ఇది కూడా త్రిబుల్ టూనే పెట్టినాం కదా, ఇది కూడా త్రిబుల్ టూనే అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. త్రిబుల్ టూ, ఫోర్ జిప్స్ ఉంటాయి. పర్స్ ఎక్కడైనా ఫోన్ అయితే ఎక్కడైనా పడుతుంది. అండ్ రింగ్స్లలో మనకి హ్యాండిల్స్ అయితే ఉంటాయి. చాలా పర్ఫెక్ట్గా ఎంత ఎంత బరువైనా మోస్తుంది, ఓకేనా. ఇది కూడా అంతే, మనకి ఫోన్ ఇక్కడ వరకు వచ్చిన ఇదిగోండి ఫోన్ పట్టంగా మనకి స్పేస్ ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంటుంది. ఇదిగోండి, మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను అంతే. అండ్ మనకి టూ జిప్స్ ఉన్నాయి చూడండి, టూ జిప్స్ అండ్ బ్యాక్ ఒక జిప్. అండ్ లోపల ఏమన్నా ఉందేమో చూస్తాను. లోపల అయితే క్లాత్ అయితే ఉందండి, మొత్తం జూట్ అయితే కాదు, క్లాతే మంచిగా. సీక్రెట్ జిప్ అయితే లేదండి, సీక్రెట్ జిప్ అయితే లేదు. అండ్ త్రీ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. ఈ బ్యాగ్ వచ్చేసి అయితే చాలా తక్కువ ప్రైస్ పెడుతున్నానండి. జస్ట్ ఇక్కడ థ్రెడ్ ఉంది, ఈ థ్రెడ్ కట్ చేసుకోవచ్చు, అంటే జస్ట్ కట్ చేసుకోవచ్చు. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్కి పెట్టానండి. కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. అండ్ ఇలా ఇలా థ్రెడ్ వచ్చింది అంతే, పెద్ద ప్రాబ్లం అయితే కాదు. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ చూడండి, ఇది వచ్చేసి మనకి పర్స్. జస్ట్ ఫోన్ అయితే డౌట్ పట్టేది మాత్రము, కానీ మనీ అయితే చాలా పడతాయి. అండ్ మనకి ఇలా ఉంది కదా, ఇలా వచ్చేస్తుంది. కార్డ్స్ పెట్టుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ ఒక ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫోన్ అయితే పడుతుంది. డోర్ డోర్ ఉన్నదైతే పట్టదు, నార్మల్గా ఈ ఫోన్ అయితే పడుతుంది.
అండ్ మనకి ఇది కూడా బయటికి వస్తుంది అనిపిస్తుంది. అటాచ్ అయ్యి ఉండే ఒకదానికి అటాచ్, ఇందులో చేంజ్ పెట్టుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ కూడా కార్డ్స్ పెట్టుకోవచ్చు. అండ్ మళ్ళీ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇంకొక ప్యాకెట్ అండ్ ఫొటోస్ చాలా ఉన్నాయి. ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్ కదా, చాలా అయితే ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే ఇవి కూడా బుక్ చేసేసుకోండి. ఇది కేవలం డబల్ నైన్ మాత్రమే అండి, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో కలర్స్ ఇగోండి, కలర్స్ అయితే ఇలా పెడుతున్నాను, చూసేసుకోండి. ఇంకొన్నాయా? చాలా ఉన్నాయండి ఇందులో. ఇది కాఫీ కలర్, ఇది అంతే నైంటీ నైన్ రూపీస్ అండి, నైంటీ నైన్ రూపీస్. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. Black colour, gold colour, ash colour, red colour. ఓకేనా? నెక్స్ట్ వన్ ఇదిగోండి. నెక్స్ట్ ఇది ఏంటి అంటే మనం ఇలా పౌచ్, మనకి స్లింగ్ కూడా ఉంటుంది చూడండి. ఇక్కడ రింగ్ ఉంది కదా, ఇంకోండి రింగ్, స్లింగ్ కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇక్కడ అసలు చూసారా ఈ క్వాలిటీని ఎంత బాగుందో క్వాలిటీ. అండ్ మనం ఇందులో అయితే ఫోన్ పట్టదు, ఇందులో అయితే పెద్ద దాంట్లో ఫోన్ పడుతుంది అనమాట. ఇదిగోండి చూడండి, చాలా హై క్వాలిటీ అండి ఇది మాత్రం, చాలా చాలా హై క్వాలిటీ. ఫోన్ అయితే ఈజీగా పడుతుంది చూడండి. ఇది కూడా నాది పెద్ద ఫోను చూడండి, ఓపెన్ చేసే ఫోన్ అన్నమాట ఇది. అంత పెద్ద ఫోన్ పెట్టినా కూడా ఇంకా స్పేస్ అయితే ఉంది, చాలా స్పేస్ ఉంది. ఇదిగోండి ఇంకా వన్ ఇంచెస్, నేను త్రీ ఫింగర్స్ అయితే పెట్టాను ఫోన్ పెట్టినాక కూడా. జిప్ కూడా పడుతుంది ఈజీగా. ఇది మేము మనం అమ్మింది అయితే ఈ పటోలా డిజైన్ది లెదర్. ఇది చూడండి లెదర్ ఇక్కడ, ఇది క్లాత్. అండ్ లోపల వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ క్లాత్ అయితే వచ్చేసింది. స్లింగ్ కూడా ఇందులోనే ఉంటుంది. స్లింగ్ వచ్చేసి ఎక్కడో సెంటర్, ఇదిగోండి స్లింగ్. ఇది మనం త్రీ ఎయిటీ రూపీస్కి అమ్మిన పీస్ అండి. ఇప్పుడు మాత్రం త్రిబుల్ టూకే ఇస్తున్నాను, త్రిబుల్ టూ. కలర్స్ అయితే రెండు ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోవచ్చు. స్లింగ్ స్లింగ్ కూడా ఉంది. త్రిబుల్ టూ అండి, మూడు వందల ఎనభై రూపాయలకు అమ్మింది ఇది. ఇప్పుడు మేము మనం త్రిబుల్ టూకే ఇచ్చేస్తున్నాం.
ఇది చూపించదా?
అందులో ఇంకొక కలర్ కూడా ఉంది.
అవే కావాలి అనుకునే వాళ్ళు ఇది కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇందాక కాస్ట్ అయితే చెప్పాను, కొంచెం ఫస్ట్ వీడియోలో ఎంత ఉందో నాకు తెలియదు, స్టార్టింగ్లోనే పెట్టానండి. కావాలి అనుకునే వాళ్ళు అక్కడ కొంచెం రేట్ వినండి, నాకు రేట్ అయితే ఐడియా లేదు. ఏది ఇంకోటి ఉండాలి చూడు అందులో, రెండు చూపించేసాను, ఇంకొకటి ఉంటుంది.
ఒకటి లేవు మరి అయిపోయి.
ఇదిగోండి, ఇది కూడా త్రిబుల్ టూలో ఇంకొక కలర్ ఉంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి హ్యాండిల్స్ అండి, హ్యాండిల్ పర్స్ ఇది, హ్యాండిల్ది టూ జిప్స్ ఉన్నాయి. అండ్ మ్యాగ్నెట్ బటన్తోనే ఒక ప్యాకెట్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒకటి మ్యాగ్నె మ్యాగ్నెట్ బటన్తోనే ఒకటి ఉంది చూసారా. అండ్ ఇందులో కూడా ఫోన్ అయితే ఈజీగా పట్టేస్తుంది, కాకపోతే ఫోన్ మనం క్యారీ చేయడం జస్ట్ బెటర్ ఇందులో. ఇదిగోండి క్వాలిటీ క్వాలిటీ అర్థమైంది కదా. చూడండి ఫోన్ అయితే పెట్టేశాను నేనైతే, ఈజీగా పెట్టేశాను, చాలా ఈజీగా పట్టేసింది ఫోన్ పట్టేదే. ఇది కూడా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. దీని కాస్ట్ ఎంత పడుతుంది అంటే త్రిబుల్ టూ అండి. ఇది కూడా త్రిబుల్ టూనే పెట్టేశాను. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ది, ఇది కూడా త్రిబుల్ టూనే పెట్టేసిన. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మొత్తం అనపైన కొంచెం అటు ఇటు.
ఏంటి?
అది ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
చూసిన.
ఇందాక నేను బ్లూది ఇచ్చాను కదా, ఇటు పెట్టు ఫస్ట్ పెట్టు చిన్నవన్నీ. Two fifty rupees, three zips ఉంటాయి. ఇక్కడ ఒక జిప్, బ్యాక్ ఒక జిప్, సెంటర్లో ఒక జిప్, ఓకేనా. నెక్స్ట్ ఇందాక మనం ఇది ఫ్లోరల్ అండి, ఇందాక ప్లెయిన్ చూపించాం కదా, ఇది ఫ్లోరల్. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యాక్ ఒక జిప్, ఫ్రంట్ ఒకటి జిప్. అండ్ ఇది కొంచెం ఫోన్ అయితే కొంచెం కష్టము, అంటే చిన్నగా ఉంటే పట్టేస్తుంది ఈజీగా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఫోన్ అయితే ఇలా ఉంది చూడండి, ఈ ఫోన్ అయితే ఈజీగా పట్టేస్తుంది. అండ్ మనకి కొంచెం కొంచెం క్యాప్ ఉండి ఇంకొంచెం లావు ఉంటే కూడా పడుతుంది, పట్టదని ఏం కాదు, కొంచెం తీసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇది మాత్రం వన్ ఎయిటీ రూపీస్ అండి, వన్ ఎయిటీ రూపీస్. అందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది, కట్ చేస్తలే. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. వంగమాకు ఇదిగోండి, ఇది కూడా ఇది అవి అవి అయితే వన్ ఎయిటీ వన్ ఎయిటీ అండి. ఇది మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ప్యూర్ లెదర్, ఇందులో కూడా చిన్న ఫోనే పడుతుందండి, పెద్ద ఫోన్ అయితే పట్టదు. కాకపోతే క్వాలిటీ పరంగా రేట్ ఎక్కువ అనమాట.
నెక్స్ట్ ఇది త్రిబుల్ టూ అండి, ఫ్లోరల్ పర్స్. ఇందాక మీకు ఫస్ట్ పర్స్ చూపించాను కదా ఇందులో, అది అన్నమాట ఫ్లోరల్ పర్స్. ఇది కూడా మనం త్రిబుల్ టూనే పెట్టాము. ఫోర్ జిప్స్ వస్తాయి, ఇదిగోండి ఫోర్ జిప్స్ వస్తాయి. అండ్ మనకి రింగ్తోనే ఉంటుంది, ఓకేనా. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్గా colour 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 వచ్చేసింది కదా. ఇది వచ్చేసి మనకి టూ జిప్స్, ఇదిగోండి టూ జిప్స్ వస్తాయి. అండ్ బ్యాక్ జిప్ లేదు, కాకపోతే ఇది ఏంటి అంటే స్పెషల్ మనకి స్లింగ్ ఉంటుంది ఇందులో. ఇదిగోండి స్లింగ్, ఇంకోది ఇక్కడ హోల్ రింగ్ ఉందా. ఇది కూడా మనం త్రీ ఎయిటీ త్రీ ఎయిటీ రూపీస్కి అమ్మింది. ఇందాక చూపించాను కదా నేను మ్యాగ్నెట్ది. ఇదిగోండి ఇలా త్రిబుల్ టూ అండి, జస్ట్ త్రిబుల్ టూ. చాలా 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 తక్కువ ప్రైజెస్కి అయితే నేను పెట్టేశాను. ఇది చాలా స్టైలిష్ పర్స్ అండి, చూడండి ఇలా పట్టుకుంటే ఎంత స్టైల్గా ఉందో కదా. అండ్ మనకి చైన్లో ఇది ప్లాస్టిక్, ఎలా హార్డ్ అయితే ఉండదు అనమాట. అండ్ బ్యాక్ ఒక జిప్ ఉంది, ఇదిగోండి జిప్. తడిపిన ఏం కాదా.
ఇక్కడ కొంచెం పెట్టి ఇలా
ఇదిగోండి ఇది మనకి సెంటర్లో ఒక ప్యాకెట్ ఇచ్చారు. ఇదిగోండి ఇలా మనకి మన హ్యాండ్ బ్యాగ్స్లలో వస్తుంది కదా సింగిల్గా ప్యాకెట్, అలా ప్యాకెట్ అయితే ఇచ్చారు. దానికి ఒక జిప్ కూడా ఉంది. అండ్ రెండు ప్యాకెట్స్ లాగా ఉంటుంది, రెండింటికి మధ్యలో ఇది ఉంటుంది. అండ్ దీంట్లో కూడా స్లింగ్ ఉంది చూడండి, స్లింగ్ అయితే ఉంది. ఇది మనం అమ్మింది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు మాత్రం నేను ఇచ్చేది టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మనం ఏమన్నా మేకప్ కిట్స్ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే మిర్రర్, కోంబ్ అవన్నీ కూడా ఈజీగా క్యారీ అవుతాయి, చాలా మంచిగా పడుతుంది అనమాట. ఈజీగా స్టైలిష్గా ఉంటుంది చూడ్డానికి కూడా. మేకప్ కిట్ ఇందులో పెట్టేసుకుంటే జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నానండి ఇవాళ మాత్రం డిస్కౌంట్కి. ఇది వన్ నైంటీ కదా, వన్ నైంటీ రూపీస్ అండి. ఇందాక ఫ్లోరలీ నేను రెండు చూపించాను కదా, one ninety rupees, three zips ఉంటాయి. ఇది కూడా అంతే అండి, వన్ ఎయిటీ రూపీస్. ఇది క్లాత్ అన్నమాట. ఫస్ట్ ఒక జిప్, ఇందులో కూడా ఫోన్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక జిప్ ఉంటుంది సెంటర్ రెండు హ్యాండిల్స్కి మధ్యలో. అండ్ బ్యాక్ ఒక జిప్, త్రీ జిప్స్ ఉంటాయి. వన్ ఎయిటీ రూపీస్ క్లాత్, మొత్తం త్రీ సైడ్స్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ అయిపోలేదు అల్వేలు.
అయిపోయినా అందులో పెట్టేసి
మొత్తం క్లీన్ చేసి పెట్టు. నెక్స్ట్ వన్ ఇవి వచ్చేసి మనకి పార్టీ వేరే అండి. ఇందాక మనం ఫ్లోరల్లో చూసాం కదా, ఇది సెల్ఫ్ సెల్ఫ్ వచ్చేస్తుంది మొత్తము. చూడండి మనకి మ్యాంగోస్లో డార్క్ ఉంది కదా, ఇది మనకి కొంచెం బ్రాసో ప్రింటెడ్స్ లాగా వస్తుంది, మ్యాట్ మెటల్ లాగా. అండ్ బ్యాక్ వచ్చేసి ఒక జిప్. అండ్ మనకి ఇది ఒకటి ఉన్నది. అండ్ మనకి ఇక్కడ మంచి బటర్ఫ్లై క్యూట్గా ఉంది చూడండి, విత్ స్టోన్స్తోనే. ఫోన్ అయితే ఈజీగా పడుతుంది. లోపల క్వాలిటీ కూడా హై క్వాలిటీ అయితే ఉందండి. చూడండి హై క్వాలిటీ అయితే ఉంది. అండ్ ఫోన్ అయితే ఈజీగా పడుతుంది. నేను పెద్ద ఫోనే పెడుతున్నాను, చూసారా ఫోన్ అయితే ఈజీగా పట్టింది. ఫోన్ అయితే పట్టేసింది. ఇది మనం అమ్మింది త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇప్పుడు మాత్రం టూ ట్వంటీ రూపీస్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Two twenty rupees, two twenty rupees అండి. ఇలా ఒక ఫోటో దింపుకుంటా అంటే దింపుకోండి. Two twenty rupees. ఇది కూడా అంతే, two twenty, two twenty, two twenty. ఓకేనా? ఒక్కొక్క పీస్ టూ ట్వంటీ అండి. మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వగల. ఇదిగో ఇది ఇందులో పెట్టేసి అల్వేనా. మళ్ళీ లెదరీ చాలా ఉన్నాయిగా. అండ్ నెక్స్ట్ వన్ అందులోనే యాష్ ఇందాక నేను చూపించాను కదా, టూ ట్వంటీ రూపీస్ అన్నాను కదా, త్రీ ఎయిటీ రూపీస్ ఇవి. టూ ట్వంటీ బ్యాక్ ఒక జిప్. అండ్ ఇది కూడా అంతే, మనము శారీస్కి దోపుకునేది ఒకటి ఇస్తారు. ఇది నైంటీ నైన్ రూపీస్ అండి, త్రిబ్ డబల్ నైన్, తొంభై తొమ్మిది రూపాయలు. ఫస్ట్ వన్ బటన్ ఓపెన్ చేస్తే మనకి ఫోన్ పెట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇలా ఫోన్ పెట్టుకోవచ్చు. పెద్దది పడుతుందా పట్టదా అయితే నాకు తెలియదు, నేనైతే చిన్నది అయితే పెట్టాను చూడండి. అండ్ ఇంకొకటి ఓపెన్ చేస్తున్నాను. ఇందులో కూడా ఫోన్ పడుతుంది, ఇదిగోండి ఇందులో కూడా ఫోన్ పడుతుంది. అండ్ మనకి లోపల ఒక జిప్ కూడా ఉంది చూసారా, ఇదిగోండి జిప్, ఇక్కడ ఒక జిప్ ఉంది. అండ్ మనం ఇక్కడ కార్డ్స్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అన్ని విడివిడిగా ఫోర్ కార్డ్స్ అయితే పడతాయండి. ప్యాకెట్ కూడా బాగుంది, అంత లోపల క్లాత్ ఉంది. వంద రూపాయలు. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి మనకి పార్టీ వేర్ పర్స్ అండి. చాలా క్యూట్గా ఉంటుంది, పట్టుకున్నా కూడా బాగుంటుంది. అండ్ మనకి ఇక్కడ మనకి ఇది ఒకటి హ్యాండిల్ బాల్ ఇస్తారు ఇలాగా. ఇదిగో లోపల చూసారా, టూ జిప్స్, ఒక జిప్ ఉంది. అండ్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి సైడ్కి. అండ్ మళ్ళీ ఇటువైపు ఇటువైపు రెండు వైపులా ఉన్నాయి చూసారా మీరు. ఇదిగోండి పైకి కిందికి బాగుంది. ఫోన్స్ అయితే రెండు అయితే ఈజీగా పడతాయి. గిఫ్ట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ అండి, వన్ ఎయిటీ నైన్ రూపీస్. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు.
ఓకేనా? ఇందులో అయితే కలర్స్ కూడా ఉన్నాయి, కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది జస్ట్ ఒక క్లాత్తోనండి, ఇది వాష్ కూడా చేయొచ్చు. ఇలా అవపడుతుంది కదా, ఇలా మనం చూడండి ఎంత స్టైలిష్గా ఉందో పర్స్ అయితే. నెక్స్ట్ వన్ ఫార్టీ రూపీస్ అండి, వన్ ఫార్టీ రూపీస్ ఇది క్లాత్తోని వన్ ఫార్టీ రూపీస్. మనకి ముందల వెనక అయితే ఇక్కడ జిప్ ఉండదు, ఫ్లోరల్తోనే ఉంటుంది. అండ్ ఇదిగోండి, అండ్ కింది కూడా ఒక జిప్ ఉంది చూసారా, జిప్ కూడా పెద్దగా కూడా ఉంది. టక్క టక్క మోగుతున్నాయి నా ఫోన్లో, ఏంటి అది పైకి పోతుందా సారీ. నెక్స్ట్ వన్ ఇది స్లింగ్ అండి, స్లింగ్ బ్యాగ్. కాకపోతే దీన్ని కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఎలా అంటే ఇదిగోండి చూసారా, ఇది మనకి డిఫరెంట్గా కలర్స్ ఫ్లోరల్తోనే కాకుండా వచ్చింది. ఎవరైనా పిలిచిరాళ్ళు వీళ్ళు. అండ్ మనం ఇలా క్యాప్ ఉంటుంది, క్యాప్ ఓపెన్ చేస్తే రెండు ప్యాకెట్స్ అయితే ఉంటాయి. ఇది మనకి ఇష్టమైతే ఉంచుకోవచ్చు అండి, లేదు అంటే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అంటే ఇలా అయినా పట్టుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. దీన్ని రిమూవ్ చేసేసి ఇలా పట్టుకోవచ్చు. ఇదైతే స్లింగ్ బ్యాగ్, మనం అడ్జస్టబుల్ కూడా చేసేసుకోవచ్చు, ఎంత అంటే అంత. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు డిస్కౌంట్లో మాత్రం వన్ డబల్ నైన్ అండి, వన్ డబల్ నైన్. ఇది ఫస్ట్ క్వాలిటీదా? ఇదిగోండి. నెక్స్ట్ ఇందులో కలర్ అని చెప్పాను కదా, వన్ ఎయిటీ నైన్ రూపీస్లో. ఫ్రీ షిప్పింగ్స్ అయితే ఉండవండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్యాగ్. ఈ బ్యాగ్ ఏంటి అంటే ఇలా మనం పర్సెస్కి అయినా తగిలించుకోవచ్చు, మన డ్రెస్కి, బెల్ట్కి, హ్యాండ్ బ్యాగ్స్కి, మగవాళ్ళ పాయింట్స్కి. అంటే ఇలా మన క్లిప్పింగ్ ఉంటుందన్నమాట. ఎక్కడికైనా వెళ్ళినా మనకి లగేజీ అయింది అంటే, ఎక్కడైనా ఊర్లలో పోయిన లగేజీ అయిందంటే ఇలా ఓపెన్ చేసేసుకోవచ్చు. ఓపెన్ చేస్తే ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది అందులో. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేస్తే ఒక పెద్ద బ్యాగ్ అయితే అయిపోతుంది. చూసారా ఎంత పెద్ద బ్యాగ్ అవుతుందో. మనకి షార్ట్ వీడియోలలో కూడా మీరు చూసే ఉంటారు. చూడండి, ఇది మనం ఎక్కడికైనా ఏమంటారు నది స్నానాలకు వెళ్ళినా కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది. కవర్ బదులు మనం వీటిలలో తడిసిన బట్టలు మార్కెట్కి, కూరగాయల మార్కెట్కి, ఏదైనా ఊర్లలోకి పోయినా ప్రసాదాలు తీసుకోవడానికి అక్కడ ఒక ఒక కవరు, ఒక బ్యాగు, ఒక ఏది కొన్నా కూడా మినిమం ట్వంటీ నుంచి అయితే ఎబో ఉంటుంది కదా.
ప్రసాదాలు కొట్టినవి తెచ్చుకోవడానికైనా కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ మనం క్యారీ చేసినట్టు అయితే అనిపించదు అనమాట, ఎందుకంటే చాలా ఫోల్డింగ్ కదా, ఫోల్డింగ్ బ్యాగ్ కాబట్టి ఇలా మళ్ళీ మనం ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇందులో ఇందులో ఈ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. బాగుంది కదా. ఇలాంటివి చాలా రెండు మూడు రకాలు అయితే ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి డబుల్ నైన్ ఒకటి ఉంది, వన్ ట్వంటీ నైన్ ఒకటి ఉంది. అది మంచి ఫోల్డ్ చేసి పెట్టి. ఇది మ్యాజిక్ మ్యాజిక్ పర్స్ స్లింగ్ లాగా వాడచ్చు. లేదు అంటే పిల్లలకి స్టైల్గా వెనకాల కొన్ని డ్రెస్సెస్కి బ్యాక్స్ వేస్తే కూడా స్టైలిష్గా ఉంటాయి డ్రెస్సెస్. చూసారా, టూ రింగ్స్ ఉన్నాయి ఇక్కడ. మన స్కూల్ బ్యాగ్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇంకా పైన ఒక రింగ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి మ్యాజిక్ పర్స్ అండి. ఇలా బ్లాక్ ఉంది కదా, ఇలా అంటే గోల్డ్ వచ్చేస్తుంది. ఇదిగోండి గోల్డ్ వచ్చేసింది కదా. ఇలా అంటే బ్లాక్ వచ్చేస్తుంది, ఇలా అంటే గోల్డ్ వచ్చేస్తుంది. గిఫ్ట్స్కి అయితే చాలా బాగుంటుంది ఎవరికైనా ఇవ్వడానికైతే. ఇది ఒక చిన్న ప్యాకెట్. అండ్ మళ్ళీ ఇంకొక జిప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా క్వాలిటీ అయితే హై క్వాలిటీ ఉంది. అండ్ పైన కూడా మనకి బ్యాగ్ ఉంది చూసారా. ఈ బ్యాగ్కి ఈ బటన్ ఉంది కదా, ఇక్కడ ఈ రెండు వైపులా వేసుకుంటేనేమో ఈ రెండు వైపులా వేసుకుంటేనేమో స్లింగ్, ఇలా బ్యాక్ వేసుకుంటేనేమో త్రీ రింగ్స్ ఉంటాయి. మనము స్టైల్గా ఉంటుంది. మన చిన్నపాటి వాటర్ బాటిల్ కూడా పట్టుద్ది, ఎడికైనా పోయినా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. ఇది వచ్చేసి ఇప్పుడు టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఫాస్ట్గా అయితే తీసేసుకోండి, చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే పెట్టేశాను. నాకు ఇంకా చిన్నవి కావాలి అల్వేలు. నెక్స్ట్ వన్ చూడండి, ఈ పర్స్ ఎలా ఉందో మంచిగా. అంటే జస్ట్ ఒక హ్యాండిల్ రింగ్ అయితే ఇంతే ఉంటుంది. చూడండి రింగ్ చూసారు కదా, ఈ రింగ్ అయితే ఇంతే ఉంటుంది. అండ్ ఒక జిప్, ఒక్కటే ప్యాకెట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇలా మనం వేసేసుకోవచ్చు, బాగుంటుంది. వన్ ట్వంటీ రూపీస్ అండి, వన్ ట్వంటీ రూపీస్. ఇందులో ఐదు ఫోన్లు అయినా పడతాయి, అంత పెద్దగా ఉంది బ్యాగ్ అయితే. వన్ ట్వంటీ రూపీస్, సింపుల్గా సూపర్గా లైట్ వెయిట్ ఉంది. ఏమైనా మనము మేకప్ కిట్స్ పెట్టుకోవడానికైనా బాగుంటుంది. వన్ ట్వంటీ రూపీస్ అంటే ఏమొస్తుంది?
తీస్తారా మీరు ఇంకా?
ఎంత అయింది టైం? నువ్వు వచ్చిందే లేదు.
లేకుంటే ఆకలి అవుతుంది
ఒక్క నిమిషం ఇంకా అయిపోయినాక అన్ని ఈ పెద్ద బ్యాగులు తీసేసే, పెద్ద బ్యాగులు పెట్టను.
ఖరాబ్ అయింది.
ఇది జస్ట్ వ్యాలిడ్ అండి. ఇలా ఫోన్ అయితే పడుతుంది, ఒక జిప్ ఉంది కదా, ఇందులో ఫోన్ అయితే పడుతుంది. బ్యాక్ ఒకటి ఉంది. అండ్ ఇది క్వాలిటీ వచ్చేసి మనకి క్లాతే అండి, జూట్ అయితే కాదు. జూట్ వస్తే మీకు రేటు మొత్తం తగ్గిపోతుందండి. మంచి ఫోల్డింగ్, అది పోయినట్టుంది ఫోల్డింగ్.
ఇది రెండు కలిపి ఒక కవర్లో పెట్టేసి. ఇది స్లింగ్ అండి, ఇది స్లింగ్ చూసారా. ఇక్కడ మనకి బటన్ వచ్చేసింది. బటన్ ఓపెన్ చేస్తే టూ జిప్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి టూ జిప్స్ అయితే ఉంటాయి. బ్యాక్ ఒక జిప్ ఉంది, ఇదిగోండి బ్యాక్ ఒక జిప్. అండ్ ఇది ఇదైతే క్లాత్, జూట్ అయితే కాదు, క్లాత్. చాలా ఫోన్లు అయితే పడతాయి, ఫోన్లు అని కాదు ఏమైనా పడుతుంది. ఇది లోపలైతే సీక్రెట్ జిప్ లేదండి. టూ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. బాగుంది బ్యాగ్ వచ్చేసి చూడండి. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అలా అమ్మామండి మేమైతే. ఎందుకంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇలా పక్కన సైడ్స్ కూడా బాగుంటుంది. ఇలా మనకి క్లిప్పింగ్ లాగా ఇస్తారనమాట. ఇప్పుడైతే మనం త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాను స్లింగ్ బ్యాగ్ని. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు.